వెల్కమ్ టు ఛానల్ మా న్యూస్ పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి సత్యనారాయణ గురువారం నామినేషన్ వేశారు చిట్టినగర్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు తొలిత చిట్టినగర్ కొత్త అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ మాజీ పార్లమెంటు సభ్యులు కొనకల్లు నారాయణ మాజీ ఎమ్మెల్సీ బొద్ద వెంకన్న టీడీపీ అధికార ప్రతినిధి నాగుల్ మేరా చెన్నుపాటి శ్రీనివాసు ఎమ్మెల్సీ బేకు ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము ధనసైనికులు సైనికులు అమ్మిశెట్టి వాసు రజనీ కూటమి అభ్యర్థి రుజునాకు ఘన స్వాగతం పలికారు ప్రజాసేవలో ఎంతో నిమగ్నమైన ఉన్నారు ఆయన పేరు జనస్థాయిగా నిలబడింది అని అంటే ఒక మనిషి అనేవాడు ఉంటే అలా ఉండాలి ఆయన లేకపోతే మనకి పాల ఫ్యాక్టరీ లేదు ఆయన ఎన్నో త్యాగాలు చేశారు త్యాగాలు చేసి ఇక్కడ ఇక్కడ ఎండస్ట్రీ వచ్చి అక్కడ గుణమతాలకు అతీతంగా ఇక్కడ ప్రజా ప్రజానీకానికి మంచి జరగాలంటే తెలుసు అనేక సేవా కార్యక్రమాల్లో ఆ రోజులతో గ్రమై ఉన్నారు అంటే ఆయన్ని ఆయనలాగానే పశ్చిమ నియోజకవర్గం నాకు కూడా పేరు సంపాదించుకోవాలని చెప్పి కోరిక కాబట్టి పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన వసతులన్నీ ఏదైతే ఎందుకంటే హండ్రెడ్ వర్గాలు పేద వర్గాల్లో ఎంతోమంది ఉన్నారు ఇక్కడ సౌకర్యాలు చూస్తే రోడ్లు కానీ రైనే దోడ్లు కానీ మంచినీటి దోట్లు కానీ ఇళ్ళ పట్టాలు కానీ ఏమీ లేవు ఇంత దుర్బర పరిస్థితుల్లో అంటే ఇప్పుడు కూడా రాజకీయ రాజకీయాలకి రాజధాని అన్నిటికీ రాజధాని కానీ గెజవాడు ఇంత ఇంత కింద స్థాయికి దిగిపోవడానికి కారణం సరైన రాజకీయ ప్రతినిధులు లేకపోవడం అనేది నా అభిప్రాయం సరైన ప్రయత్నం ఈ మధ్య కాలంలో మాత్రం చేసినట్టుగా ఉంది ప్రతినిధిగా ఇక్కడ ఎన్నుకుంటే ఆ ప్రతినిధికి ఎంతో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ డెవలప్ చేయడానికి నేను దుర్గమ్మ వారి సెలవుతో మహక్ష్మి గారి సెలవుతో మా తల్లిగారు తండ్రి గారు మా కుటుంబం మొత్తం మా చెల్లెలు అన్నలు అందరి కుటుంబ మిత్రులు మిత్రులు కుటుంబాలు ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ ఆశస్సులతో ఈరోజు నామినేషన్ వేస్తున్నాను డెఫినెట్గా ప్రజలందరూ కూడా నన్ను నాకు ఆశస్సులు ఇచ్చి అఖండ విజయంతో గెలిపించాలని నేను కోరుకుంటూ